హాయ్ అండి, welcome back to Neelu's cooking world. ఈరోజైతే మనం సింపుల్ స్వీట్ రెసిపీని చూసేద్దాం. అన్నీ మనకి ఇంట్లో అందరికీ అందుబాటులో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా అయితే ఈ స్వీట్ని చేసేసుకోవచ్చు. dipawali కూడా వచ్చేస్తుంది కదా, ఏదైనా స్పెషల్గా స్వీట్ చేయాలనుకుంటే తప్పకుండా ఈ స్వీట్ని ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. టెక్స్చర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, జ్యూసీ జ్యూసీగా తింటుంటే అలా నోట్లో కరిగిపోతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మరైతే ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ అయినా మరి సింపుల్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒక చిన్న మిక్సీ జార్లో ఒక 10-15 జీడిపప్పు, అలాగే ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. ఉప్మా రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ, అది తీసుకుని ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. మన కేకుల్లో వేసుకుంటాం కదా, బేకింగ్ సోడా అంటాము, అది వేసుకుని ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని ఇదంతా మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఇది మరీ ఫైన్ ఫైన్ పౌడర్లా మాత్రం అవ్వదు, కొద్దిగా బరకగానే ఉంటుంది. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో వేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని చక్కగా ఇలా అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలుపుకోవాలి. మనం ఇందాక జీడిపప్పు వేసుకున్నాం కదండి మిక్సీ జార్లో. జీడిపప్పు లేని వాళ్ళు పల్లీలు, పుట్నాల పప్పు, నువ్వులు ఏదైనా వేసుకోవచ్చండి. అవి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మనం చేత్తో లడ్డూలా కడితే ఇలా లడ్డూలా రావాలి, అంతవరకు బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా ఉండే పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా పిండి అనేది కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా కలిసేలాగా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. మరి అనేది పాలు అనేది ఎక్కువ వేసుకోకుండా చూసుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. పిండి అనేది సాఫ్ట్ బ్యాటర్గా రావాలండి, కొద్దిగా మాయిస్ట్గా ఇలా సాఫ్ట్ బ్యాటర్గా వస్తే సరిపోతుంది. దీన్ని ఒక 5-10 నిమిషాల పాటు బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలండి. మనం ఎంత చక్కగా బాగా కలిపితే పిండి అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి ఈ పిండి నానేలోపు స్టవ్ పై వెడల్పుగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. అలాగే 1.5 కప్పు వరకు నీళ్లు వేసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు పంచదార, 1.5 కప్పు నీళ్లు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదార కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. పంచదార చూడండి పూర్తిగా కరిగిపోతుంది కదా, ఇలా పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు యాలక్కల పొడి వేసుకోవాలండి. ఇది కొంచెం చిక్కబడుతూ ఉంటుంది. ఇందులోనే కొద్దిగా కుంకుమ పువ్వు నీళ్ళు కూడా వేసుకుని ఇది కొంచెం చిక్కబడుతూ ఉంటుందండి. ఎటువంటి పాకం రానవసరం లేదండి. మనం చేతితో తాగితే జిగురు జిగురుగా ఉండాలి. స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి.
ఈలో పిండిని కూడా చూడండి చక్కగా నానిపోయింది. ఈ పిండిని చేత్తో బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా మర్దన చేస్తూ ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనం చపాతీ చేసుకుంటాం కదా కర్ర, ఆ కర్ర కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుని ఈ పిండికి కూడా కొద్దిగా అప్లై చేసుకుని ఇలా చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ పలచగా కాకుండా కొద్దిగా మందంగానే ఇలా చపాతీలా చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. ఎటువంటి క్రాక్స్ అవి ఏం రాదండి, చక్కగా వస్తుందండి. మనం సాఫ్ట్గా కలిపాం కదా, ఎవరైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, పిండి అనేది ఈ మందంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది, మరీ పలచగా కాకుండా. ఒక చిన్న బాటిల్ మూత కానీ మీ దగ్గర ఏదైనా మౌల్డ్ ఉంటే అది తీసుకొని ఇలా రౌండ్ రౌండ్గా చేసుకోవచ్చండి. మీకు నచ్చిన షేప్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న బాటిల్ మూతతో ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి, చక్కగా వచ్చేస్తుందండి. మన పిండిలో నెయ్యి వేసాం కదా, ఎటువంటి స్టిక్ ఏం లేకుండా చక్కగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఈ మిగిలిపోయిన పిండితో మళ్ళీ చపాతీలా చేసుకుని అలా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ మందంగా ఉంటే సరిపోతుంది. అన్నీ ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు ఒక కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మరీ హై ఫ్లేమ్లో కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న అన్నీ ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలండి. ఒక జాలి గరిటెలో వేసుకుని ఇలా అన్నీ వేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. చూడండి, అవి కొద్దిగా వేగిపోయి ఇలా పైకి వస్తాయండి. ఇలా మనం వేయగానే కలపకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా అన్నీ రెడీ చేసుకుని వేడివేడిగా ఉండే పాకంలో వేసుకోవాలండి. చూడండి, ఒక స్పూన్తో ఇలా పాకంలోకి ఇలా డిప్ చేసుకోవాలి. చేసేసి మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. మళ్ళీ ఇంకో బ్యాచ్ని కూడా మిగిలిపోయిన పిండిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది, చక్కగా ఫ్రై అవుతాయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మళ్ళీ ఇలా పాకంలో వేసి ఇలా పాకం అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా పాకం మొత్తం ఒక గంట నానబెడితే పాకం మొత్తం పీల్చుకుని ఇలా రెడీ అయిపోతాయి. మీకు గంట నానబెట్టే టైం లేదనుకోండి, ఒక స్టవ్ మీద పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు మరిగించుకుంటే పాకం మొత్తం పీల్చుకుని ఇలా సాఫ్ట్గా అయిపోతుందండి. పాకంలో నాని ఎంత సాఫ్ట్గా కనిపిస్తున్నాయి కదండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. వెంటనే చేసుకోవాలని తినాలనిపిస్తుందా? అయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఒకటి రెండింటితో ఆగరండి, తింటూనే ఉంటారు. అంత బాగుంటాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టేస్టీ అండ్ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకా ఎలాంటి recipes కావాలో తప్పకుండా కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.